అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, రాముడన్న వీర ప్రాణాభిమానులారా, ఇవాళ మీ అందరి ముందరకు రావడం ఏంటిదంటే, గతంలో మీ అందరికీ ఒకటే మాట చెప్పిన, ఏం పేరా ఆయన పేరు, ఇక మూడు రెండు మూడు సార్లు ఓడిపి తెలుగుదేశం పార్టీ నానా ఇబ్బంది పెట్టేసి కార్యకర్తలను రోడ్డును పడేసి ఇంకా పట్టుమట ఎత్తుకొని పోయి వేరే పార్టీలో జాయిన్ అయిన డబ్బులు కమ్ముడిపోయిన వ్యక్తి ఏం పేరు ఆయన పేరు, ఏదో రమేష్ రెడ్డి అన్న.
రమేష్ రెడ్డి.
మందే ముందే చెప్పినా నేను, ఇంకా ఈడు పాపరకాయలు ఓడరా నాయన, ఈ చెర్లల్లోనా కుంటలల్లోనా పాపరకాయలు ఏరుకునేటోడు, ఆయాల మా మంత్రివర్యులను బోల్లింగం ఆ లింగం ఈ లింగం అని నోటు దురుసు మాటలతోటి నోరు పారేసుకున్నాడు. ఆయాలని చెప్పిన, ఇంకా బోల్లింగం అన్నావు కదా మా మంత్రివర్యులను, అందరిలో ఇంతమంది లింగాల్లో ఈయన ఒక బోల్లింగం అని అన్నాడు ఆ రోజు. ఆ రోజు చెప్పిన, నువ్వు కుంటలల్లా చెర్లల్లో పాపరా పాపరకాయలు ఏరుకున్నా పాపరోడా అని చెప్పిన. ఆయన సిగ్గుమానం లేనట్టున్నది. ఇవాళ మళ్ళా కూడా నేను ఒకటే చెప్తున్నా, ఇక మా రాంప్రసాద్ రెడ్డి గారు మా గౌరవ మంత్రివర్యులు, మా రవాణా సంస్థకు మంత్రివర్యులు, ఈ రాష్ట్ర మంత్రివర్యులు ఆయనను ఏదేదో తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉన్నాడు. అందులో మా రాయచోటి నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి, ఉప ఎన్నికలతో కలిపి ఐదోసారి గెలిచి, పులివెందుల తర్వాత రెండో పులివెందుల అనిపించుకుంటా ఉన్న రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నామరూపాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి ఈ రాయచోటి నియోజకవర్గంలో ఉంటే, అలాంటి పరిస్థితిని ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో గెలుపోవటంకి మధ్యలో కొట్టుమిట్లాడుతూ ఉంటే కూడా తీసుకొచ్చి బల్ల మీద కూర్చోబెట్టి అధిష్టానానికి రాయచోటి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా రాసిస్తున్నామని చెప్పి మా ప్రజలందరూ ఏకమై ఓట్లేసి గెలిపిస్తే, అలాంటి ఎమ్మెల్యే వర్యులను ఆ ఎమ్మెల్యేగా గెలిచి గెలుపొందినటువంటి మా అన్న రాముడన్న గారు మంత్రిగా ఉంటే ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఈ పాపరకాయలు ఏరుకునేటోడు అంటే, ఈ పుల్లై పుల్లైసులు అమ్ముకునేటోడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఇక రాంప్రసాద్ రెడ్డి చెప్పి కంకర దొంగతనం చేయించినాడంట, కంకర దొంగతనం చేయించినాడట. ఇక గౌరవ మంత్రివర్యులు వాళ్ళ తమ్ముడు గారు అయినటువంటి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి మీద, అదేవిధంగా మౌర్యారెడ్డి గారు వాళ్ళ అల్లుడైనటువంటి మౌర్యారెడ్డి గారి మీద, ఇక మిగతా మా కార్యకర్తల్ని అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి మా యొక్క రాముడన్న గారు సన్నిహితులుగా ఉన్నటువంటి మా వాళ్ళందరి మీద కూడా, మా అందరి మీద కూడా చాలా తప్పు తప్పుగా మాట్లాడుతూ హేళన చేస్తా ఉన్నాడు. నేను అడుగుతున్నా, ఓరి సన్నాసి బుద్ధున్న ఎదవా, నేను నిన్నే అడుగుతున్నా, ఓ పాపరకాయలోడా, పుల్లైసులు అమ్ముకునేటోడా, నేను నిన్నే అడుగుతున్నా, ఎవనయ్యే జాగిర్ అని చెప్పి ఎక్కడ పర్మిషన్ తీసుకున్నావని చెప్పి నువ్వు కంకర డబ్ చేసినావు అక్కడ తీసుకొచ్చి.
అసలు కంకర నీదేనా? అసలు నువ్వు డబ్ చేయాల్సిన అవసరం ఏమున్నది? ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నావు? ఎక్కడ పర్మిషన్ తీసుకున్నావు? ఎవనయ్యే జాగిర్ అని చెప్పి రోడ్డు పక్కన నువ్వు కంకర డబ్ చేసినావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒకవేళ నువ్వు డబ్ చేసి ఉంటే ఎవడో పేద వ్యక్తో లేకపోతే ఇంకో వ్యక్తో ఏగో అవసరానికి లేకనో ఏదన్నా లోడు అరలోడో తోలిండొచ్చేమో, తోలుకోపోయి ఉండొచ్చేమో. దాన్ని పోయి నీ లోడు ఖర్చు ఎంత, నువ్వు డబ్ చేసిన కంకర ఖర్చు ఎంత, దాని వాల్యూ ఎంత, అసలు నీ వాల్యూ ఎంత, ఇవేవి చూసుకోకుండా గౌరవ రవాణా మంత్రి వారి మీద నువ్వు దొంగతనం కేసులని, వాళ్ళ కుటుంబం మీద దొంగతనం తప్పుడు మాటలని చెప్పి నువ్వు తప్పుడు మాటల ద్వారా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతావా? పిచ్చి కుక్క వాగినట్టు వాగినావో మైకులు ఉన్నాయి కదా అని వాగితే బిడ్డ నీ ఖబర్దార్ రమేష్ రెడ్డి, నీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నా. నేను ఎవరు చెప్తేనో మాట్లాడే టైపు కాదు. నేను గౌరవ రాంప్రసాద్ రెడ్డి గారి కుటుంబ ప్రాణ వీరాభిమానిగా చెప్తున్నా. మళ్ళా ఇవాళ వచ్చిండేమో సిద్ధార్థ గడ ఆయాలు వచ్చిండేమో ఎంతోమంది పిచ్చి కుక్క కొడుకులు అంటారు, వాళ్ళకు కూడా చెప్పు. నేను ఈ రోజు కాదురా, ఆయాల రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులోనే అగా శ్రీలతమ్మ నిలబడ్డప్పుడు, ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు శ్రీలతమ్మ నిలబడ్డప్పుడు పద్దెనిమిది ఈవీఎంలు నికారస్గా పద్దెనిమిది ఈవీఎంలు పగలగొట్టినటువంటి వ్యక్తి మా అన్న మణి. దెబ్బలబడిలా అదేవిధంగా గర్ల్స్ హై స్కూల్లో ఈవీఎంలు తునా తునకలుగా పగలగొట్టి రిగ్గింగ్ జరిగిన దుర్మార్గులను ఆ రోజుట్లో ఆ పరిస్థితుల్లో తరంగొట్టినటువంటి వ్యక్తి మా అన్న బోయపల్లె మణి, మా పెద్దన్న. ఆ కుటుంబం నుంచే నేను కూడా, మా కుటుంబం కుటుంబం ఆయన అభిమానులుగా ఉన్నాం కాబట్టి ఆయన కుటుంబం జోలికి ఎవడొచ్చినా, ఏ తప్పు మాట్లాడినా, ఏ తప్పు మాట మాట్లాడినా నాకెవరు చెప్పక్కర్లా. బిడ్డ నీ ఇంటికొచ్చి నీవే కాదు ఎవడు మాట్లాడినా కూడా వానికి బరాబర్ బట్టలు ఊడదీసి రోడ్డు మీద కొట్టే రోజైతే దగ్గరలో ఉంది. హెచ్చరిస్తున్నా. వాళ్ళు చెప్పినరా వీళ్ళు చెప్పినరా మాట్లాడాను నేను. నా మనసుకు నా నేను అభిమానించే నా నాయకుడిని తప్పుగా మాట్లాడితే ఏ నా కొడుకును సహించి ఊరుకునే ప్రసక్తే లేదు. ఇది ఖబర్దారని హెచ్చరిస్తున్నా. వాడు ఎవడైతేనేముంది మా నాయకుడిని తప్పుగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. నీ కంకర వాల్యూ ఎంత, నీ వాల్యూ ఎంత, నీవెంత, నీ బతికెంత? నువ్వు ఒక రవాణా మంత్రివర్యులను ముఖం మీద మాట్లాడి నికారస్సుగా ఉన్నది ఉన్నట్లు తేల్చేటటువంటి వ్యక్తిని నువ్వు తప్పుగా మాట్లాడతావా? వాళ్ళ కుటుంబాన్ని తప్పుగా అభివర్ణిస్తావా? నాలుగు సార్లు నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపి నువ్వు పార్టీ ఇన్ఛార్జిగా ఉంటూ తెలుగుదేశం పార్టీకి నామరూపాలు లేకుండా చే దిక్కుమాల ఎదవా నీలాంటి వాళ్ళు నామరూపాలు లేకుండా చేస్తే ఆనాడు అధికారం పార్టీలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి బయటకు వచ్చేసినాం. ఇది ప్రజల పక్షాన నిలబడేటటువంటి పార్టీ కాదు, ప్రజల నోళ్ళలో మన్ను కొట్టే పార్టీని వైఎస్ఆర్ నుంచి బయటకు వచ్చి రాయచోట్లో కాలేజీ గ్రౌండ్ విషయంలో ఏ సన్నాసి కూడా ఏ సన్నాసి కూడా నోరెత్తకపోతే మేము ఎదురొడ్డి గుండెలు ఎదురొడ్డి ఎన్ని కేసులైనా ఎన్ని ప్రాణ త్యాగాలకైనా నిలబడతామని చెప్పి దమ్ము ధైర్యంతో నిలబడి ప్రతిప ప్రతిపక్ష హోదాను చేయాల్సినటువంటి బాధ్యత నీకుంటే నీవు చేయకుండా పార్టీని మట్టిలో కలిపేస్తే మేమొచ్చి పార్టీని నిలబెట్టి ప్రతిపక్ష హోదాను కాపాడినటువంటి వ్యక్తులం రామ్ ప్రసాద్ రెడ్డి గారి అభిమానులం. రామ్ ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వాన్ని నిలబడినటువంటి మా ప్రజలందరం ఆనాడు కాలేజీ గ్రౌండ్లో నిలబడ్డాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఆ ఎక్కడైతే నిలబడ్డామో అక్కడి నుంచే మా పేరు లిఖించబడ్డది. రాబోయే ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తాం బిడ్డ అని జగన్మోహన్ రెడ్డికే మేము అల్టిమేట్ జారీ చేసినాం. అందుకే రెండు వేల ఇరవై తొమ్మిదిలో బరాబర్ పండబెట్టి తొక్కి రాకి నీలాంటి దుర్మార్గ కొడుకులకు ఎక్కడా కూడా మింగుడు పడకుండా చేసి పక్క పార్టీలో పారారైపోయినావు. అమ్ముడు పోయినావు, పదకొండు కోట్లు పదహైదు కోట్లకు అమ్ముడు పోయినావు నువ్వు. ఇలాంటి దుస్థితి మీకుంటే పార్టీని నిలబెట్టి మంత్రివర్గంలో చోటు సంపాదించుకున్నటువంటి మా నాయకుడు మా ప్రజలకు మా పార్టీ కార్యకర్తలు మాకుంది. మళ్ళా సిగ్గు లేకుండా పార్టీ నేను కాపాడినా నాకు గుర్తింపు లేదు. నువ్వు నిజంగా పార్టీ కోసం బలోపేతం చేసి ఉంటే, పార్టీ కార్యకర్తలు నువ్వు కరెక్ట్గా చూసుకుని ఉంటే నీకు గుర్తింపు ఎందుకు లేకుండా ఉంటుంది అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ డబ్బుల కోసం కక్కుర్తపడి, స్వార్థ స్వలాభాల కోసం కక్కుర్తపడి పక్క పార్టీలో పదకొండు కోట్ల రూపాయలకు అమ్ముడుపోయిన సన్నాసి ఇక నువ్వు మళ్ళా ఇవాళ మాట్లాడుతా ఉన్నావు. కడుపు మండి, కడుపు మంట, నీ కడుపు మంట, మీ అందరి కడుపు మంట మాకు తెలుసు. నీ పరిస్థితి ఆడ ఏంటంటే కార్యకర్తకి ఎక్కువ, వార్డు మెంబర్కి తక్కువ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు నీ బతుకు, నీ పరిస్థితి కార్యకర్తకి ఎక్కువ, వార్డు మెంబర్కి తక్కువ. ఇంకా ఓర్వలేక అరే ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యిండు, అట్లనే మంత్రి అయిపోయిండు, ఇంకా ఏమి చేయాలో అర్థం కాల తర్జన భర్జన పడుతున్నటువంటి దుర్మార్గు కడుపు మంట బిడ్డలందరూ కూడా తర్జన భర్జన పట్టుకుంటా ఏం అర్థం కాక ఇక ఏం చేస్తున్నారంటే మంత్రి కుటుంబం మీద, మంత్రి గారి ఆయన మీద తప్పుడు తప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఒక అగ్రకుల వర్ణానికి చెందినటువంటి వాడివి. ఈ రాయచోటి నియోజకవర్గంలో ఇంతమంది వడ్డెర కులస్తులు, బీసీ కులానికి సంబంధించిన వడ్డెర కులస్తులు వాళ్ళ వృత్తి కంకర కొట్టుకునాలే, రాళ్ళు కొట్టుకునాలే, చేతి వాటం వాళ్ళ వృత్తి, రాయి కొట్టుకునే వృత్తి. మరి అలాంటి వృత్తి వాళ్ళకున్నది. మరి ఆ వడ్డెర కులస్తులకు ఏడైనా కానీ ఒక కంకర క్వారీ ఉన్నదా?
ఏడన్నా ఒక కంకర క్వారీ ఉన్నదా? మరి నీకెట్టొచ్చింది కంకర క్వారీ? ఎట్టొచ్చింది నీకు? నువ్వు ఎట్లా కంకర తెలుపుకుంటున్నావు? నీకు ఎట్లా మిషన్ పెట్టాడు? నీకెవడ పర్మిషన్ ఇచ్చాడు? అంటే నువ్వు వడ్డెర కులంలో పుట్టకపోయినా నీకు వడ్డెర కులస్తులకు ఉన్నటువంటి ఆ చేతివాటమైనటువంటి రాయి కొట్టుకునే పని, కంకర కొట్టుకునే పని వారి వృత్తి ధర్మం. వాళ్ళకు లేకుండా నీలాంటి దుర్మార్గులకు ఎందుకు వచ్చింది? నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇటువంటి సంకర పుల్లైసులు అమ్ముకున్నాడు, పాపరకాయలకు అమ్ముకునేటోడు, ఈ పాపరకాయలు ఏరుకునేటోడు పత్తి కూడా ఇట్టే మాట్లాడుతూ ఉంటాడు. నేను ఒకటే కోరుతా, వడ్డేరు కులస్తులారా, రాయచోటి నియోజకవర్గంలో ఉన్నారు ఇంతమంది ఈ అగ్రకులానికి చెందినటువంటి ఈ రమేష్ రెడ్డి అనేటువంటి క్వారీ ఎట్లొచ్చింది, కంకర్ క్వారీ ఎట్లొచ్చింది? మరి వడ్డెర కులస్తులకు ఒక్కరికి కూడా క్వారీ లేదు కదా, మరి మనలో శీము రక్తం శీము నెత్తురు ఉందా లేదా? మరి ఇటువంటి క్వారీలు ఉన్నటువంటి ఇలాంటి దుర్మార్గుల్ని ఇక అగ్ర కులస్తులు ఈ విధంగా బలోపేతం చేసి వాళ్ళ పాటికి వాళ్ళు కంకర క్వారీలు తీసుకొని మన వృత్తిని మన చేతి వాటాన్ని కూడా మన నోరు కొడతా ఉంటే, మన కడుపు కొడతా ఉంటే ఇంకా చూస్తూ ఊరుకుందామా? ఇటువంటి దుర్మార్గుల కంకర క్వారీని నాకాబంది పెట్టి గుంజుకుందాం, మన హక్కుని మనం సాధించుకుందాం, మన కోసం పోరాటం చేసే మన నాయకుడు రాముడన్న వెంట నిలబడదాం. మనకు కూడా ఒక క్వారీ ఉండాలి, మనం కూడా కంకర కొట్టుకునాలి, మనం కూడా అమ్ముకునాలి, మనం కూడా జీవనం పోవాలి, మన పిల్లల్ని కూడా చదివించుకునాలి, గొప్ప వేళ్ళు కావాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుకుంటూ మీరందరూ కూడా మన రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మనం ఈ లోపల కంకర క్వారీని మన వడ్డెర కులస్తులకు అప్పచెప్పాలి. ఈ రమేష్ రెడ్డి లాంటి కంకర క్వారీలు ఎట్టొచ్చినాయో గుంజుకుని నాకాబందీ పెట్టాల్సిన అవసరం మన గౌ మన వడ్డెర కులస్తులు కూడా ఉందని కూడా రాయచోటి నియోజకవర్గ వడ్డెర కులస్తులు కూడా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై రాముడన్న, జై రాయచోటి. ధన్యవాదాలు మిత్రులారా.